ఖమ్మం జిల్లా DDN Karthika వనసమారాధన ఎర్రుపాలెం మండల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వివిధ మండలాల నుండి అర్చకుల కుటుంబాలు హాజరయ్యాయి. వచ్చిన అర్చక కుటుంబ సభ్యులకు జమలాపురం ప్రధానర్చకులు ఉప్పల శ్రీనివాస్ శర్మ మరియు సిబ్బది వెంకటేశ్వర స్వామి దర్శనవకాశం కల్పించారు. ఎర్రుపాలెం మండల DDN అధ్యక్షులు రాజేశ్వర శర్మ దంపతులు సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించారు. అర్చక కుటుంబాలు ఆటపాటలతో అలరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రసాద్ శర్మ, రాష్ట్ర క్రమశిక్షణ సంఘం సభ్యులు శ్రీధర్ శర్మ, రాష్ట్ర ప్రచార కార్యదర్శి సురేష్ శర్మ, ఖమ్మం జిల్లా DDN అధ్యక్షులు రమేష్ శర్మ, కార్యదర్శి భార్గవాచార్యులు, జమలాపురం దేవాలయ ప్రధానర్చకులు శ్రీనివాస్ శర్మ, మండల అధ్యక్ష, కార్యదర్శులు, మండల బాధ్యులు పాల్గొన్నారు.
త్వం తదాపాపో జ్యోతిరసోऽమృతం బ్రహ్మ భూర్భువస్సువరో ప్రతిష్ఠాయే స్వావిష్ణు ప్రచోదయాత్. పద్మప్రియే పద్మిని పద్మహస్తమాంగళ్యయుక్తాం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీంగదామేశ్వరీం దాసీభూతసమస్తదేవ వనితాం లోకైక కురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం రజాం వందే ముకుంద ప్రియాం శుద్ధ.
ఈ జనవరిలో అది నెరవేరడానికి అవకాశం ఉంది కాబట్టి అందరూ మన జిల్లాలో అవసరమైతే వస్తూ నేను ఒక్కనే కాకుండా నాతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురిని తీసుకోవాలి, రావాలి. ఓ 15 మంది, 10,000 మంది, 20,000 మంది కనుక కనపడితే మనం ఏది కావాలంటే అది ఆయన కుర్చీలో లేవకముందే మనకు ఉద్యోగాలు పర్మనెంట్.
కార్తీక మాసం ఎట్లా ఉండాలి? యువకుడు ఉన్నట్టు ఉండాలి, ముసలోడు ఉన్నట్టు. మాకు పులిహోర రాదు. ఆ బాబు నువ్వు సవ్య సవ్య.
దీన్ని పెడితే సరే వేడిగా కరుగుతుంది.
ఇందులో పెట్టానండి.
ఇక్కడ ఆమంచి సురేష్ గారిని పద్దులు రాస్తున్నాడు. ఈయన గారికి అప్పచెప్పండి.
చూడరే
పట్టువాకండి.
మావి బాగా.
కష్టపడి పని చేస్తే మీకు పంచాంగం బాగాలేదు, అది బాగాలేదు, ఇది బాగాలేదు అని ఒక్క వచ్చినాడు.
ఎక్కడ ఎందుకలడ అందువల్ల సందేహం వలదు చక్రి. అదే
మా తాతగారి పేరు రామకృష్ణ శాస్త్రి గారు.
మా సూర్యనారాయణ ఏమంటాడు, స్కూల్కి రాలేదంటాడు ఏమో, చీడి దాకా వచ్చిన వచ్చే పరిస్థితి లేదు.
మీరు తిన్నారా? ఇంతకీ
బాబు పైరా.
చూసావా, లేట్గా వచ్చి ఫోటోలు తీయడం అంటే మళ్ళీ కావాల్సిన కాబట్టి ఫోటో తీస్తున్నారు, మమ్మల్ని ఫోటో తీయరు.
ఇట్లా ఎగురు. గోవిందా.